హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీరు అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. మరి ఈ రోజు వీడియో ఏంటంటే ఆ, మన యొక్క సబ్స్క్రైబ్స్ తర్వాత చాలా మంది నాకు కొంతమంది అయితే ఫోన్ చేసి అడుగుతున్నారండి. ఏమనంటే money plant మాకు పెంచుకోవాలని చాలా ఇష్టంగా ఉంది, ఇంట్రెస్ట్గా ఉంది, కానీ మాకు మట్టి లేదండి, ఇంట్లో తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి మరి వాటర్లో గ్రోత్ చేస్తున్నారు కదా, ఎట్లా చేయాలి ఏంటనేసి నన్ను అడిగారు. అయితే నేను కూడా ఇంట్లో అయితే వాటర్లో అయితే పెట్టి money plant అయితే చక్కగా అలంకరించుకుంటా ఉంటాను. అయితే మరి ఇప్పుడు ఈ రోజైతే మరి ఈ యొక్క కామెంట్కి అయితే నేను money plant ఏ విధంగా వాటర్లో పెట్టుకోవాలో నేనైతే మీకు చూపిస్తాను, మరి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందైతే మన యొక్క మిద్దె తోటలో అంజూర పండు ఉంది, కోసుకుని తర్వాత కొన్ని పొట్లకాయలు ఉన్నాయండి, కోసుకుని వెళ్ళిపోయి అయితే money plant అయితే ఏ విధంగా పెట్టుకోవాలో అదైతే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి అంజూరపు చెట్టు అండి. ఇదివరకైతే చాలా కాయలు కాసినాయి, ఇదివరకు పాత వీడియోస్ లో కూడా ఉంటాయి. అయితే నేనైతే ఈ మధ్య కాలంలో నేనైతే చూపించట్లేదు. ఇదిగోండి ఒక కాయ అయితే ఉంది, ఎప్పటికప్పుడు పిల్లలు కోసి తినేస్తా ఉంటున్నారు. ఇదిగో వచ్చారా, ఇదిగోండి అంజూరపు పండు, చీమల పట్టిని, చాలా స్వీట్ గా చాలా బాగుంటది. నేనైతే కోసుకుంటున్నాను. ఇదిగోండి అంజూరపు పండు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి మన మిద్దె తోటలో చాలా ఫ్రెష్ గా కోసుకుని అయితే ఇప్పుడు తిందాం. ఇదిగో వస్తారా, అబ్బా ఎన్నో కాయలు, చాలా కాయలు కోసానండి ఇది వరకు అయితే, ఇప్పుడు కూడా కోస్తానే ఉన్నాను. కానీ ఈ రోజైతే మార్నింగ్ ఇది వస్తారా వచ్చేసరికి కాయ అయితే కనిపించేసింది. చాలా స్వీట్ గా ఉందండి, చాలా బాగుంది. ఇదేమో సమయాలకి ఇస్తాను. అయితే ఇప్పుడు కొన్ని పొట్లకాయలనే కోసేసుకుని కిందకైతే వెళ్ళేసి money plant సంగతి అయితే చూద్దాం. పొట్లకాయల కాడికైతే వచ్చేసాను చూసారా, ఇగోండి ఇక లాస్ట్ కాపండి ఇది. చాలా కాయలు అయితే మనం కోసుకున్నాము, ఇప్పుడైతే లాస్ట్ ఇక పాదు కూడా మరి చాలా వరకు ఇక దాని సర్వీస్ కూడా అయిపోయినట్టుంది, కానీ రావచ్చు మళ్ళీ కూడా. ఇగోండి ఇంకా చిన్న చిన్న కాయలు అయిపోయినాయి కాబట్టి కోసేసి ఈరోజు ఫ్రై అయితే చేస్తానండి. పొట్లకాయ ఫ్రై. అయ్యయ్య రెండు ముక్కలు అయిపోయింది ఇది, చాకు తీసుకొచ్చి వేయాల్సింది. ఇదిగోండి పొట్లకాయ. అయితే ఇప్పుడైతే మనం అయితే తీసుకెళ్ళి ఫ్రై చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోయి money plant అయితే నాటేసుకుందాం, వచ్చేయండి వెళ్ళిపోదాం. Money plant పెడతానికైతే ఇదిగోండి ఇది తీసుకున్నాను, <laughs> ఫ్రీడమ్ ఇదేంటిది ఆయిల్ అండి డబ్బా, ఇది తీసుకున్నాను, ఇందులో పెట్టుకుంటాను, చూపిస్తాను, వచ్చేయండి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలో చేస్తాను, వచ్చేయండి వెళ్ళిపోదాం. అవి తీసుకొచ్చే కాయగూరలు ఆపి సౌండ్ వస్తుంది.
money plant పెంచుకోవడానికైతే ఇదిగోండి మనకు పాట్లే కొనుక్కోవాల్సినంత అవసరం ఏం లేదు. నేనైతే ఇదిగోండి ఆయిల్ డబ్బా, మా ఇంట్లో ఆయిల్ అయిపోయింది, ఈ డబ్బా అయితే యూజ్ చేస్తున్నాను ఈరోజు నేను. చూడండి, దీనికైతే మన హోల్ మొత్తం కొంచెం కట్ చేసేసుకోవాలి. పైన కట్ చేసుకోవాలంటే చాకు అయితే తెగదు, అందుకని చెప్పేసి చాకు అయితే పనికిరాని చాకండి. కొంచెం పొయ్యి వెలిగించి ఇప్పుడు దీన్ని వేడి చేసి ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఏ విధంగా చేసుకోవాలి. మనీ ప్లాంట్లు లేదా మొక్కలు పెంచుకోవాలంటే పాట్లు కొనుక్కోవాలేమో, లేకపోతే ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాలో అన్న అవసరం ఏం లేదు. ఇంట్లో ఏదుంటే దాన్నే. మొన్న మట్టి దాకైతే ఒకటి మాది పగిలిపోయిందండి. పగిలిపోతే దాన్ని అయితే నేను మట్టేసి దాంట్లో మెంతులు వేసాను. ఈసారి చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు దీన్ని ఈ విధంగా వేడి చేస్తున్నాం కదండి, చాకు వేడి చేసిన తర్వాత అప్పుడు మనం ఇదిగో ఊరకనే చూస్తారా ఎలా వెళ్ళిపోతుందో. ఈ విధంగా వేడి చేసి చుట్టూరు కట్ చేసేసుకుంటున్నాను నేనైతే. అదిగో అండి, ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో అయితే మనం money plant పెట్టుకుందాం. ఒకసారి శుభ్రంగా పైన అయితే సబ్బు పెట్టి శుభ్రంగా ఇదంతా కడుగుతానండి రుద్ది, ఎందుకంటే నూనె జిడ్డు కనపడతా ఉంటది కాబట్టి ఒకసారి శుభ్రంగా కడుక్కుంటే మనకు నీట్గా కనపడుద్ది. ఈ విధంగా అయితే బాటిల్ కట్ చేసిన తర్వాత శుభ్రంగా ఒకసారి అయితే కడుక్కోవాలండి సబ్బు పెట్టి, ఎందుకంటే వాటర్ ఇది ఆయిల్ కదా, జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట. పైన లోపల ఆయిల్ ఉన్నా పర్వాలేదండి, మొక్కలకు చాలా బలం. అయితే ఇదిగోండి ఇప్పుడైతే నేను కడిగేసాను కదా, దీంట్లో వాటర్ పడుతున్నాను. ఇదిగోండి ఆయిల్ ఆయిల్ డబ్బా కడిగేసి వాటర్ అయితే ఫుల్గా ఇదిగో పట్టేశాను. ఇప్పుడు మనం అయితే money plant ఒకటి ఉంది మన దగ్గర, ఆ చెట్టు కాడికి వెళ్ళిపోదాం వచ్చేయండి. మనమైతే ఇదిగోండి వాటర్ తీసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. డబ్బా తీసుకుని ఎక్కడైతే మనం చూసారా money plant ఎంత ఉందో, చిన్న కుండీలో పెట్టానండి, మొన్నే పెట్టాను. చాలా గ్రోత్ అయితే వచ్చింది దీనికి. కొంతమంది అడిగారు కదా, మీకు మా ఇంటికి వచ్చి చూసిన వాళ్ళు అడిగారు నన్ను, చెప్తున్నాను ఇప్పుడు. money plant ఎలా గ్రోత్ వచ్చిందండి, చాలా బాగా వచ్చిందని అడిగారు. ఇదిగోండి నేనైతే చక్క చుట్టూరు చాలా గ్రోత్ వచ్చేటట్టుగా పెంచానంటే కొంచెం పాదేమో పైకి పాకిచ్చానండి, కింద ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటా ఉంటాను అనమాట. ఆల్రెడీ ఒకటి పాట్ కూడా తయారు చేసి పెట్టాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే కొన్ని కొమ్మలు కట్ చేసుకుంటున్నానండి.
ఇగోండి కొన్ని కొమ్మలు అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం <clears throat> బాగా జలుబు చేసేసింది. ఇదిగోండి ఏర్లు ఉన్నాయి కదా, ఇవి రెండు ఆకులు అయితే ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో పెట్టుకోవటమే మనం. కొంతమంది తెలియదండి, పాప అడిగింది నన్ను అయితే, ఆంటీ ఎలాగా మనం పెట్టుకోవాలి, నాకైతే చాలా ఇష్టం money plant, వాటర్లో కూడా బ్రతుకుతాయా అని చెప్పేసి మా ఇంట్లో చూసి అడిగారు. అయితే నేను చెప్తుంది ఏంటంటే తప్పకుండా బతుకుతాయండి. చూపిస్తాను. ఇప్పుడు నేను ఇంట్లో పెట్టాను కదా ఒకటైతే చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఇవన్నీ కట్ చేసి పెడతాను నేను. ఇగోండి ఈ విధంగా అయితే నేను పెట్టాను. ఇది ఒక రోజు రెండు రోజులు ఉంటే చక్కగా ఇలా పైకి కూడా లేదు. ఇదిగో చూడండి ఆల్రెడీ అయితే ఇదిగో ఒకటి రెడీ చేసి పెట్టాను. ఇదిగోండి ఒక నెల రోజులైతే అయ్యింది. చూడండి చక్కగా చిగుర్లన్నీ ఎలా వస్తున్నాయో. మనం అప్పుడప్పుడు వాటర్ పోసుకుంటా ఉండాలి. వాటర్ అయితే తగ్గిపోతా ఉంటదండి. ఇది ఇందులో పోసాను తగ్గింది చూడండి. ఇదిగో ఇక్కడ దాకా పోసాను, వాటర్ ఇక్కడ దాకా తగ్గింది. తగ్గుతా ఉంటది. మనం ఏం చేయాలంటే తగ్గుతున్నప్పుడల్లా వాటర్ అయితే పోసుకుంటా చక్కగా ఒకసారి ఆకులు దుమ్ము పడతా ఉంటాయి కదా ఇంట్లో పెట్టినప్పుడు, ఇలా క్లీన్ చేసుకుంటా ఉండాలన్నమాట. ఇదిగోండి గాజు సీసాల్లో కూడా వేసాను చూడండి. ఇలా వేసుకుని చక్కగా టీవీలు కాడ చక్కగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే పెట్టుకోవచ్చు. టీవీల దగ్గర పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా <clears throat> మనకి ఎక్కడ పెట్టుకోవాలన్నా కానీ చక్కగా అందుబాటులో ఉంటాయి ఇవి అయితే. ఇవి కూడా సీసాలు, ఇవి కూడా వాటర్ తగ్గినాయి చూడండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి ఫుల్ చేస్తానమాట. అప్పుడప్పుడు మనం చూసుకుంటా ఉండాలి. వాటర్ అయితే పోసుకుంటా ఉండి ఆకులన్నీ క్లీన్ చేసుకుంటా ఉండాలండి. దుమ్ము పడతా ఉంటాయి. ఇదండి నేనైతే ఈరోజు ఈ పాట్లో ఇది పెట్టాను. ఇది ఇప్పుడు నాకు చాలా అవసరం, తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెట్టుకుంటాను అనమాట. సరే కదా, మరి ఇలాగైతే చక్కగా money plant అయితే పెంచుకోవచ్చు. ఎన్ని మొక్కలు పెట్టకపోయినా ఒక్క మొక్క ఉన్నా కానీ ఇది ఇందులో లాగా ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇది కట్ చేయడం కోసం ఇవన్నీ ఇందులో పెట్టేసాను. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో చెట్టు. money plant అంటే చాలా మందికి ఇష్టం. అయితే ఈ విధంగా money plant అయితే ఈరోజు మరి ఈ విధంగా నేను పెట్టుకున్నాను. ఇప్పుడు తీసుకెళ్ళిపోయి లోపల పెట్టేసుకుంటానండి. మరి ఈ వీడియో ఎలాగుందో మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. యూస్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను నేను, నన్ను అడిగిన కామెంట్స్ని బట్టి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.